వందనాలండి. ఈరోజు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక చూద్దాం. పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండు నాలుగు ఆరులో ఏమంటున్నాడు? మేము మమ్మను గురించి ప్రకటించుకొనుట లేదు కానీ క్రీస్తు యేసును గురించి ఆయన ప్రభు అనియు మమ్మను గురించి యేసు నిమిత్తం మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము. ఇది సరిగా అర్థం చేసుకుంటే ప్రస్తుతము ప్రస్తుత క్రిస్టియన్ వరల్డ్లో ఉండే పాస్టర్లకు దీనికి ఎంత తేడా ఉందో ఆలోచించండి. మేము మమ్మను గురించి ప్రకటించుకొనుట లేదు కానీ క్రీస్తు యేసును గురించి ఆయన ప్రభు అనియు, మమ్మను గురించి అయితే ఏమంటున్నాము, యేసు నిమిత్తం మేము పరిచారకులమని ప్రకటించుచున్నాము. ఆ విధంగా ప్రతి పాస్టర్ ఉండాలని ప్రభు నామంన కోరుతున్నాను. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కాలం తర్వాత సంఘము అబద్ధ బోధలతో కదిలింపబడి పౌలుకు వ్యతిరేకంగా లేపబడింది. పౌలు చూడ్డానికి కానీ అతని బోధల్లో కానీ స్థిరంగా లేడు, పెద్ద ఎఫెక్టివ్గా అందంగా లేడు, గర్విష్టి, ప్రభావితం చేసేవాళ్ళుగా లేడు, అన్యాయస్తుడు. ఇట్లా ఆయన మీద ప్రాపగండా మొదలుపెట్టారు. యేసుక్రీస్తు అపోస్తులుడుగా ఉండుటకు యోగ్యుడు కాదని ఇలా ఎన్నో ఆరోపణలు అతనిపై చేశారు. ఈ సంగతులు విన్న పౌలు బాధతో తీతును కొరింథుకు పంపి వారి అభిప్రాయాలు ఈ మాటల వల్ల మారాయా అని కనుక్కోవడానికి పంపాడు. వారంతా మారిపోయి మంచి మనసుతో ఉన్నారనే సందేశం తెచ్చాక పౌలు సంతోషపడి దేవుని పట్ల కృతజ్ఞతాభావంతో ఈ పత్రిక వ్రాశాడు. తన నిర్దోషిత్వాన్ని నిరూపిస్తూ అపోస్తులుడిగా తన పిలుపు నిజమని చెప్పాడు. ఇదే ఈ పత్రిక ఎందున్న ప్రధాన అంశం. కొరింథు సంఘానికి పౌలుకు మధ్య జరిగిన సంఘటనలు చూద్దాం. ఏడు సంఘటనలు మీకు చెప్తాను, ఏడు అంశాలు. మొదటిది, మొదటిసారి వారి యొద్దకు వెళ్ళినప్పుడు పద్దెనిమిది నెలలు ఉన్నాడు. అపొస్తలుల కార్యం పద్దెనిమిదిలో అక్కడికి వెళ్ళిన తర్వాత అకుల ప్రిస్కిల్లతో కలిసి గుడారాలని నేస్తూ గుడారాలు తయారు చేస్తూ ఆయన ఏ విధంగా పరిచర్య చేశాడో అక్కడ చూస్తాం. రెండవది, మొదటి కొరింథీయుల కంటే ముందు వారికి ఇంకో పత్రిక రాశాడు. మొదటి కొరింథీ ఐదు తొమ్మిదిలో అది చెప్పబడింది. మూడవది, మొదటి కొరింథీయులకు ఎఫెసు నుండి క్రీస్తు శకం యాభై ఐదులో రాశాడు. రెండవసారి కొరింథీకి వెళ్ళినప్పుడు బాధను అనుభవించాడు. అది రెండవ అధ్యాయం ఒకటో ఒకటో వచనంలో కనపడుతుంది. ఆ తర్వాత కఠినంగా ఈ పత్రిక రాశాడు. రెండో కొరింథీ రెండు నాలుగులో కనపడుతుంది. ఈ పత్రిక క్రీస్తు శకం యాభై ఆరులో మాసిదోనియా నుండి రాశాడు. పౌలు రెండోసారి కొరింథీకి వెళ్ళినప్పుడు అంటే అపోస్తుల కార్యం ఇరవైలో రోమపత్రిక రాశాడు. రెండో కొరింథీయులకు మూడు మూడు భాగాలుగా మనము చూడొచ్చు. మొదటి ఏడు అధ్యాయాల్లో పౌలు తన నడవడి పరిచర్యలో తన నిర్దోషినని చెప్పుకుంటూ ఉన్నాడు. రెండో భాగము ఎనిమిది తొమ్మిదిలో పౌలు యెరూషలేములోని పరిశుద్ధుల కొరకు ధనసేకరణ చేయుటకు చేసిన ప్రయత్నము ఇందులో కనపడుతుంది. పౌలుకు ధారాళంగా ఇవ్వడ ఇవ్వడానికి ప్రోత్సహించాడు.
మూడో భాగము పది నుండి పదమూడులో పక్కకు తొలగిపోయిన వారితో కఠినంగా మాట్లాడి తాను క్రీస్తు చేత ఏర్పరచబడిన అపోస్తులుడనే సత్యము గట్టిగా చెప్పాడు. ఈ పత్రికలో ప్రాముఖ్యమైన వాక్యము ఐదు పదిహేడులో కనపడుతుంది. కాగా ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయను. ఈ సత్యము మనం అందరం కూడా తెలుసుకోవాలి. క్రీస్తున క్రీస్తునందుంటే మనం నూతన సృష్టి, అంటే పాతవి గతించెను, ఇదిగో సమస్తము కొత్తవాయను అంటే మనలో ప్రతి అణువు మారాలి, ప్రతి కోణంలో మారాలి, మార్పు కనపడాలి, సంపూర్ణంగా మారిపోవాలి. మనం ఎప్పుడైతే మారుతామో అప్పుడు దేవుని సారూప్యంలోకి మారడానికి ప్రయత్నం చేయాలి. దేవుడు మనల్ని తన స్వరూపం స్వరూపంలో చేశాడు, కానీ పాపం వల్ల మనము ఆ స్వరూపాన్ని కోల్పోయాం కాబట్టి మారుమనసు పొందాక తిరిగి నూతన సృష్టి గావించబడతాం. అది అర్థం చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన తండ్రి, పౌలు ఏ విధంగా పరిచర్య చేశాడో ఆ విధంగా మేము కూడా చేయగలిగేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.